ప్రియ భగవత్ బంధువులకు తెలియజేయడమనగా, మామిడాలపల్లి గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పద్మావతి శ్రీ గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవములు ఈ నెల ముప్పైవ తేదీ గురువారం నుండి ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారం వరకు ఐదు రోజుల పాటు అత్యంత బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా నిర్వహించబడును. ఇందులో భాగంగా మొదటి రోజు కార్యక్రమాలు బ్రహ్మోత్సవాలకు మన గ్రామ పద్మశాలి కుల బాంధవులు పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. రెండవ రోజు అష్టోత్తర కలశాభిషేకం ఉంటుంది. అదేవిధంగా సాయంకాలం పూట దీపోత్సవం ఉంటుంది, గ్రామ ప్రదక్షిణ ఉంటుంది. మూడవ రోజు శనివారం రోజు శ్రీ భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సామూహిక కళ్యాణ మహోత్సవం ఉంటుంది. కళ్యాణంలో పాల్గొనే దంపతులు ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు దేవస్థానం చెల్లించి కళ్యాణంలో పాల్గొనవచ్చును. సాయంకాలం పూట బండ్లు తిరుగుట కార్యక్రమం ఉంది. నాలుగవ రోజు రథోత్సవం ఉంటుంది. ఐదో రోజు నాగవెల్లి ద్వాదశారాధన కార్యక్రమాల పరిసమాప్తి, ఏకాంత సేవ, ఇతరత్ర కార్యక్రమాలు ఉంటాయి. ఈ ఐదు రోజుల పాటు మధ్యాహ్నం పూట అన్నప్రసాదం ఉంటుంది. సాయంత్రం అల్పాహారం ఉంటుంది. కావున ప్రియ భగవద్బంధువులందరూ కూడా ఆ బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాల్లో ఐదు రోజులు పాల్గొని తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాదాలు, అల్పాహారం స్వీకరించి శ్రీ పద్మావతి శ్రీ గోదావరి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు ప్రతి ఒక్కరు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఆహ్వానించేవారు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ కమిటీ మరియు గ్రామ ప్రజలు, గ్రామం మామిడాలపల్లి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.